జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు కర్తరి గురించి తెలుసుకుందాం. కర్తరి అంటే ఏమిటి అసలు చాలామంది అడుగుతున్నారు. కనుక సూర్యుడు భరణీ నక్షత్రం యొక్క 3, 4 పాదముల యందు సంచరించుతున్నప్పుడు, సూర్యుడు కృత్తికా నక్షత్రం యొక్క 1, 2, 3, 4 పాదముల యందు సంచరించుతున్నప్పుడు, రోహిణి నక్షత్రము 1వ పాదమునందు సంచరించినప్పుడు దానిని కర్తరి అంటారు. మరి కర్తరి కాలములో గృహమునకు శంకుస్థాపన, గృహ నిర్మాణమును చేయరాదు అనేటువంటిది శాస్త్రవచనం. ఒకవేళ చేస్తే ఏమవుతుంది అని అంటే ఆ అట్టి నిర్మాణాలు అగ్ని ప్రమాదాల వల్ల నష్టము జరుగుతుంది అనేటువంటిది మనకు శాస్త్రవచనం. మరి ఇక్కడ ముఖ్యంగా కర్తరి యందు చేయతగని పనులు, చేయకూడని పనులు ఏమిటయ్యా అంటే, మొట్టమొదటిది చెట్లు నరకుట, నార తీయుట, వ్యవసాయము ప్రారంభించుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్తగా గ్రామమును కట్టుట, గృహమును కట్టుట, క్షౌరము చేయించుకొనుట, తోటలు వేయుట, చెరువులు బావులు తవ్వుట, కొత్త బండి నెక్కుట, వాహనము లెక్కుట, ఇట్టి కార్యము చేయరాదు. గృహప్రవేశము, నూతన స్త్రీ సమాగమము, నూతన ఆసనములపై కూర్చుండుట, కొత్త మంచములపై పరుండుట, అశ్వారోహణము, దేవాలయ పనులు విడువవలెను. మరి కర్తరి యందు చేయదగినటువంటి పనులు కూడా చూద్దాం. కర్తరి యందు ఉపనయనములు, వివాహములు, ప్రవేశములు, యజ్ఞము, మండపాదులు కట్టుట మొదలగు చేయవచ్చును. అంటే ఈ కర్తరిలో ముఖ్యంగా గృహ నిర్మాణము అన్నటువంటిది ప్రత్యేకమైనటువంటి నిషేధం ఉంది కనుక దాన్ని తప్పకుండా వదలవలసిందిగా తెలియజేస్తూ జై గురుదత్త, జై కాళీ.